ఈ కమ్దరు బాబు, కమ్ద సార్. బండి అయితే లోడ్ అయిపోయింది. బండి లోడ్ అయిపోయి రస్త అయితే కొడుతారు, తాడైతే కొడుతుర్రు. ఇంకో బండి వచ్చింది, మామూలు బండి. ఈ బండి ఈ బండి ఒక ట్రిప్ కొట్టింది. ఇంకా మూడు ట్రిప్పులు ఈ బండికి, నా బండికి మూడు ట్రిప్పులు, మొత్తం కలిపి ఆరు ట్రిప్పులు. బండి లోడ్ అయిపోయింది, తాడు కట్టేసినాం, పైన రాడు కూడా పెట్టేసినాం. ఇక బయలుదేరి పోతున్నాం. ఇక లోడింగ్ అయ్యేది ఆ నుంచి మనం బయలుదేరితే వచ్చేసినాం. ఇక అన్లోడింగ్ చేయడానికి చేయడానికి అయితే వెళ్తున్నాము. చలో, వీడు జింగాల వీడు. మనం బండి అయితే రివర్స్ తెచ్చి పెట్టేసినాం. ఇక మనం బండి రివర్స్ తెచ్చి పెట్టేసినాం. వీళ్ళు నలుగురు ఉన్నారు దించేటోళ్ళు, అక్కడ నలుగురు. వీడు బండి అయితే కాల్ చేస్తారు. అంటే లోపల దింపుతారు. ఇదేమో మనోడు తెచ్చిన ఫస్ట్ బండి, ఫస్ట్ ట్రిప్ మనం తెచ్చిన బండ్లు ఇక్కడ పెడతారు. ఇక్కడ మనం తెచ్చిన బండ్లు, మనోడు తెచ్చిన, మా అశోక్ బండి తెచ్చిన బండి అది. కాడితే మళ్ళీ వచ్చేసినాం. ఇగో మళ్ళీ ఇంకో బండి లోడింగ్ పెట్టాలి. అక్కడ రమ్మంటాడు. బండి రివర్స్ పెట్టేసినాం. వీడు ఏ లాట్ లేపుతాడు, నిలబడ్డ లాట్, ఆ లాట్ వేస్తుంది పోతాడు.
మనం సెకండ్ ట్రిప్ దింపేది, సెకండ్ ట్రిప్ ఇది. ఇక్కడ మనోడు ఇంతమంది ఒక బండి వచ్చింది కదా, ఈ డోర్ ఇదేమో ఫస్ట్ ట్రిప్ది, అక్కడ ఉంది మనం దింపింది సెకండ్ ట్రిప్. ఇంట్లో థర్డ్ ఫోర్త్ మొత్తం ఇంట్లోనే నాలుగు ట్రిప్ ఇది మొత్తం కలిపి. కాడదు
లంజోడు కాబట్టి దేర్ గాడి రేకనా కాడవచ్చు.
కాడదు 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 డెక్లే కాడదు
ఏ మాట్లాడుతున్నారు भंडार लोड मन को तो मैं भी एक दीर्घ काटाला और गारे वो नाट करा।
కాడదురా. లాస్ట్ ట్రిప్ ఇదొకటి అదొకటి, రెండు రెండు ట్రిప్పులు అయిపోయింది. ఇది మూడో ట్రిప్, లాస్ట్ ట్రిప్ ఇది. ఆరు ట్రిప్పులు. మన బండి అయితే లోడ్ అవుతుంది. ఇక పక్కన డీసమ్ వచ్చింది, ఇంకా మళ్ళీ వేరే డ్రాప్ ఇది డీసమ్కి రెండు వేల ఫీట్తో మన బండి ఏడుంది. రెండు ట్రిప్పులు రింగులు కొట్టిండు, మూడు ట్రిప్పులు బండ మొత్తం. ఈరోజు ఈయన అయితే ఐదు వేలు కొట్టిండు బడదోస్. మనమైతే నాలుగు వేలు కొట్టినాము. లోకల్ ట్రిప్ ఒకటి, ఈ మూడు ట్రిప్పులు నాలుగు వేలు. ఇగో వీడొకడు వస్తుండు మావాడు. మనోడు బండి అయితే రివర్స్ పెడుతుండు. ఇక లాస్ట్ ట్రిప్ కదా, ఇద్దరం ఒకటేసారి కలిసి పోదామని ఇక బండి అయితే రివర్స్ ఒకటేసారి మనం తీసి పక్కన పెట్టిన మన బండి అయితే ఇది మూడు వందల నాలుగు వందల ఫీట్లు ఉంటుంది. రివర్స్ పెడుతుండు.
इनका जाती है गाड़ी है। हाँ भैया, इनका जाती है ये, इनका इनका जाती है गाड़ी।
కొంచెం కుమార్ లారోస్
RAHUL भाई और RAHUL इसमें जैसे भरा रहा है क्या?
బోల్
जैसे भरा रहा है कितना माल है जैसे में?
తాడేపేసిండు మనడు.
काटा ऑल राउंड यात्री छगन के दानी काटा यात्रा मत
లాస్ట్ ట్రిప్ కాల్ చేస్తారు.
किसका रे? बस करो बस करो बोल रहा है वो आठ दस पीस है और
మన బండి అయితే ఎక్కడ దింపారు, ఇది మనం బండి దింపింది. వీళ్ళ నుంచి వచ్చిన బండ్ల నుంచి ఇక్కడ దింపుతారు, అక్కడ దింపారు సగం, ఇక్కడ సగం, లోపల సగం.
एक ही पत्थर मेरा वो वाला है। ए संजय डोर दो ना सुबह बरा कुण कुण सामान माले माले।
బండి అయితే ఖాళీ అయిపోయింది. మనం ఇక్కడ నుంచి బయలుదేరితే పోతున్నాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన అన్ని బండ్లు దింపేసినాం ఈరోజు మొత్తం కలిపి ఆరు ట్రిప్పులు కొట్టినాం. ఆరు ట్రిప్పులు అయితే ఐదు వేలు అయితే మాట్లాడినాం కిరాయి అయితే. ఇక ట్రిప్ రెండు బండ్లకైతే రెండున్నర రెండున్నర మాట్లాడి తీసుకున్నాం అనమాట. మనమైతే ఇక్కడ నుంచి బయలుదేరితే పోతున్నాం. Bye friends.